Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సరండి, మరి దేవుడు రాత్రంతా మనల్ని కాపాడి ఈ యొక్క నూతన దినాన్ని ఆయన దయాకిరీటంగా మనకు ధరింపజేశాడు కదా. అందును బట్టి రెండు చేతులెత్తి మరి కృతజ్ఞత హృదయంతో స్తోత్రాలు చెల్లిద్దామని అందరు నాతో పాటుగా దేవానికి స్తోత్రమయ్యా, స్తోత్రం స్తోత్రం. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రం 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 చెప్దామండి అందరం. స్తోత్రం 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 స్తోత్రం. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే, నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యమును, యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తి పరచునే, యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తి పరచునే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసు నామంలో సఫలమవునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు దేవుడు మరి ఈ సంవత్సరం అంతా కృపచేత నడిపించి మంచి ఆరోగ్యము దయచేసి ప్రతి హృదయవాంఛలు తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్లు, సెమినార్లు, ఉపవాస ప్రార్థనలు అన్నిటిని బట్టి యేసయ్య నామంకు మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులను బట్టి, సేవకుల మరి కుటుంబాలను బట్టి, సంఘ బిడ్డలను బట్టి, సార్వత్రిక సంఘమైన క్రైస్తవ సమాజం అందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన భారతదేశమును బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను, పాలకులను, అలాగే ఉద్యోగస్తులందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మరి మంచి ఆరోగ్యాలు దయచేయునుగాక. ఉద్యోగాలు లేని వారికి దేవుడు చక్కటి ఉద్యోగాలను ఈ రోజే మంచి ఉద్యోగాలు దేవుడు బిడ్డలకి దయచేయునుగాక. అలాగే సంతానం లేని వారికి దేవుడు సంతానం దయచేయునుగాక. సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి మరి సొంత గృహాలు దేవుడు దయచేయునుగాక. వివాహం కాక మరి మంచి సంబంధాల కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలకు మరి వారి హృదయవాంఛ తీర్చినట్లుగా వీటన్నిటిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా పరిచయం బట్టి, మరి దీనదాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి ఈ రోజు శనివారం కాబట్టి మరి ఉపవాస ప్రార్థన ఉందండి మందిరంలో 10 గంటల నుండి. సాయంకాలము పరిశుద్ధాత్మ సిద్ధపాటు కూడిక, అలాగే ఉదయం మరి ఆదివారం కాబట్టి ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు లైవ్ కూడా వస్తుంది. అయితే లైవ్ చూసుకుంటూ ఉండకండి, అది కేవలం అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి, ఇబ్బందిగా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి, మంచానికి పరిమితమైనటువంటి వారికి మాత్రమేనండి. పెద్ద వృద్ధులు ఉంటారు కదండి, వారికి మాత్రమే. మరి మిగతా వాళ్ళందరూ కూడా మందిరానికి రావాలని ప్రేమతో మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే దేవుడు ఉదయకాల సమయానికి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 89:21 నేను చదువుతున్నాను. కీర్తనలు 89:21వ చరణం. నా చేయి ఎడతెగక అతనికి తోడై ఉండును. నా చేయి ఎడతెగక అతనికి తోడై ఉండును. దేవుని హస్తము తోడై ఉండును అని ఇక్కడ వ్రాయబడి ఉంది. దేవుని హస్తము తోడగుంటే ఏం జరుగుతుంది? దేవుని హస్తంలో ఏముంది? దేవుని హస్తంలో ఆశీర్వాదాలు ఉన్నాయి, దీవెనలు ఉన్నాయి. ఆయన చేతులెత్తి ఆశీర్వదించినట్టుగా మనం చూస్తాం కదండి. దేవుని హస్తాల్లో స్వస్థత ఉంది, దేవుని హస్తాల్లో విడుదల ఉంది. ఎంతో మంది బాగుపడ్డారు కదండి. కుంటివారు బాగుపడ్డారు, అలాగే కుంటివారు బాగుపడ్డారు, మాంత్రిక అలాగే చాతబడి శక్తుల నుండి, దయ్యపు శక్తుల నుండి పీడింపబడుతున్న వారికి మరి విడుదల కలిగింది. దేని ద్వారా? ఆయన హస్తాల ద్వారా. ఆయన హస్తంలో స్వస్థత ఉంది. అలాగే ఆయన హస్తం తోడుగా ఉంటే ఏం జరుగుతుందంటే వర్ధిల్లుతారు. హల్లెలూయా. ఒక చిన్న వాక్యాన్ని చదివి మరి ప్రార్థన చేస్తానండి. మరి యోసేపు జీవితంలో మరి దేవుని హస్తం తోడుగా ఉండడం బట్టి తను ఎలా వర్ధిల్లారో ఒక చిన్న వాక్యం చదువుదామండి. ఆదికాండం 39లో మరి 3లో ఉంటుంది చూడండి. ఆదికాండం 39:3, యెహోవా అతనికి తోడై ఉండెననియు. పైన చదువుదామండి 2వ వచనం నుంచి. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను. చూడండి, ఎక్కడున్నాడండి యోసేపు? ఎక్కడ ఉండి వర్ధిల్లుచున్నాడు? తన కుటుంబంలో, తన ఇంట్లో, తన ప్రాంతంలో, తన ఊరిలో ఉండి వర్ధిల్లడం కాదు, కానీ ఎక్కడ ఉన్నాడు? ఐగుప్తులో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? బానిసగా ఉన్నాడు. ఆ యొక్క మరి ఆ ఐగుప్తుని యొక్క యజమాని ఇంట్లో ఉంటూ ఆయన బానిసగా ఉంటూ పనివారుగా ఉంటూ వర్ధిల్లుతూ ఉన్నారంట. కారణం ఏంటి? దేవుని హస్తము తోడుగా ఉంది. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం అందరూ కూడా ప్రార్థన చేస్తాం కదా, అయ్యా మా కుటుంబాలను ఆశీర్వదించండి, మా పిల్లల్ని ఆశీర్వదించండి, మేము దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేస్తాం. మంచిది, అది చాలా చేయాలి కూడా అలాగా. అయితే దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే మనం కూడా వర్ధిల్లుతాం. మరి దేవుని హస్తం ఎడతెగక మన తోడు ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఎడతెగక ప్రార్థన చేయండి. తెస్సలోనిక పత్రిక 1వ అధ్యాయము 5:15 ఉంటుంది, ఎడతెగక ప్రార్థన చేయండి. మనం ఎడతెగక ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుని హస్తము మనకు ఎడతెగక తోడుగా ఉండి మనల్ని వర్ధిలింపజేస్తుంది, మన కుటుంబాలను ఆశీర్వదింపజేస్తుంది. ఆయన హస్తాల్లో ఆశీర్వాదం ఉందండి. ప్రేమ దేవుని ఉదయకాల సమయంలో ఈ వాగ్దాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. అయ్యా నీ హస్తం మా కుటుంబం పైన ఎడతెగక ఉండును గాక అని ప్రార్థన చేద్దాం. మరి అటు కృపదేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్ర. ఉదయకాల సమయంలో ప్రభా మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు నాయన. ఇదిగో నీ హస్తము ఎడతెగక మాకు తోడుగా ఉంటే మాకు ఏం జరుగుతుందో తెలియజేస్తారు. యోసేపును ఆశీర్వదించారు, యోసేపు వర్ధిల్లాడు తండ్రి. అట్టి విధంగా మా కుటుంబం కూడా వర్ధిల్లాలంటే మరి మీ హస్తం మాకు ఎడతెగక తోడుగా ఉంచండి. అలా ఎడతెగక తోడుగా ఉండాలంటే మేము ఎడతెగక నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, విజ్ఞాపన చేస్తూ, నీతో అంటుకట్టబడి నాయనా నీలో మేము ఫలించినప్పుడు తప్పకుండా నువ్వు ఆశీర్వదిస్తావు నాయన. ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారు, ప్రియ బిడ్డలందరికీ నీ హస్తము ఎడతెగక తోడుగా ఉంచి వర్ధిలింపజేయును గాక తండ్రి. నీకు స్తోత్రాలు. దినమంతా నాయనా నీ విశేషమైన కృప కాపుదల మాకందరికి దయచేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం విన్నా మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడయుండునుగాక. ఆమేన్.